ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం భగవద్గీత ఒకటవ అధ్యాయం మూడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్య మహతిం చ ముం వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. దీని యొక్క అర్థం, ఓ గురువుగారు ద్రోణాచార్య, మీ శిష్యుడైన తెలివైన ద్రుపదుని కుమారుడు దృష్టద్యుమ్నుడు పాండవుల గొప్ప సైన్యాన్ని ఎంత చక్కగా యుద్ధక్రమంలో అమర్చాడో చూడండి. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దుర్యోధనుడు గురువు గారైనటువంటి ద్రోణాచార్యునితోన చెప్తున్నాడు, అవునా? ఓకే. మరి ఈ శ్లోకం చాలా ముఖ్యమైంది. ఎందుకు అంటే భగవద్గీత ఒక గొప్ప యుద్ధ భూమిలో మొదలవుతుంది. అది కేవలం బాణాలు, ఖడ్గాలు, రథాలు ఉన్న యుద్ధం కాదు. అది మన మనస్సులో జరుగుతున్న యుద్ధం. ఈ అధ్యాయం పేరు అర్జున విషాద యోగం. అంటే ఇది యుద్ధభూమిలో మొదలవుతుంది. మామూలుగా యుద్ధభూమిలో ఏమవుతుంది? కేవలం ఖడ్గాలు, బాణాలు, రథాలు ఉన్న యుద్ధం కాదు ఇది అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ దీన్ని మనకు మనం అన్వయించుకుంటే మన మనసులో జరుగుతున్నటువంటి యుద్ధం రాసుకోండి. అది మన మనస్సులో జరుగుతున్న యుద్ధం రాసుకున్నారు కదా మరి. మన మనసులో జరుగుతున్నటువంటి యుద్ధం అర్జున విషాద యోగం అని చెప్పుకున్నాం. అంటే ఇక్కడ మన జీవితంలో వచ్చేటటువంటి అయోమయము, భయము, సంకట పరిస్థితి ఇవన్నీ మనలో కూడా కలుగుతుంటాయి. అంటే అక్కడ ఎవరికి కలుగుతున్నాయి? అర్జునుడికి కలుగుతుంది భయం, ఆయనకు అయోమయం. అందరూ తన వాళ్ళందరినీ చూసి ఎంతో అయోమయంతో, భయంతో, ఎటూ కాని పరిస్థితిలో ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. అందుకే అసలు ఈ శ్లోకం చెప్తున్నది ఎవరు అంటే ఇక్కడ దుర్యోధనుడు. ఇక్కడే మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. ఎందు ఏంటంటే భగవద్గీతలో మొట్టమొదట మాట్లాడింది భగవంతుడు కాదు కదా.
మొదట ధృతరాష్ట్రుడు, తర్వాత సంజయుడు, తర్వాత దుర్యోధనుడు, ఇలా మాట్లాడుతున్నారు. ఇక్కడ భగవద్గీత మొదట మాట్లాడింది భగవంతుడు కాదు. అంటే ఎవరు మాట్లాడుతున్నారు అంటే దుర్యోధనుడు అని చెప్పుకున్నాం కదా, ఇక్కడ రాసుకోండి. అహంకారం మాట్లాడుతుంది, భయము మాట్లాడుతుంది, అసూయ మాట్లాడుతుంది. దుర్యోధనుడే మాట్లాడి కాదు, ఆ దుర్యోధనలో ఉన్నటువంటి అహంకారము, భయము, అసూయ మాట్లాడుతుంది. అంటే దుర్యోధనుడు అహంకారంతో తన సైన్యాన్ని చూసి విరవీగిపోతున్నాడు. మళ్ళీ ఇంకొకటి, అంత ముందర ధర్మం ఉంది, ఆ ధర్మాన్ని చూసి భయపడుతున్నాడు. మరి నాకు లేనిది అవతల శ్రీకృష్ణ భగవాన్ సపోర్ట్ ఉన్నాడు అన్నట్లు అక్కడ అసూయ. ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నాడు. ఎవరు? దుర్యోధనుడు. మరి దుర్ దుర్యోధనుడు ద్రోణాచార్యుని దగ్గరికి ఎందుకు వెళ్ళాడు, ఎందుకు వచ్చాడు అంటే, యుద్ధం మొదలయ్యే ముందు దుర్యోధనుడు భీష్ముని దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఆయన ఇచ్చిన ధైర్యం సరిపోలేదు, ధైర్యం దొరకలేదు. తర్వాత గురువైనటువంటి ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్తాడు. ఆయనకు ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఫస్ట్ తాత దగ్గరికి వెళ్ళాడు, భీష్ముడి దగ్గరికి వెళ్తే అక్కడ ఆయనకు ధైర్యం దొరకలేదు. అందుకే గురువైనటువంటి ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్తాడు. ఎందుకు అనేది తర్వాత చూద్దాము. ఎందుకంటే ఇక్కడ చూడండి, మనం మన జీవితంలో కూడా ఇలాగే ఉంటుంది. మనకి భయం అయిందనుకోండి, మనం ఎవరి దగ్గర వెళ్తాము అంటే మనకు బాగా సపోర్ట్ చేసే వాళ్ళ దగ్గరికి మనం వెళ్తాం కదా. ఒక అధికారంలో ఉన్నవాడికి మనం రెండో శ్లోకంలో కూడా తెలుసుకున్నాం, ఏంది? బాగా పలుకుబడి ఉన్న వాళ్ళ దగ్గరికి, మనకు రికమెండేషన్ ఎవరి దగ్గరైతే లభిస్తుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మన తప్పున్నా సరే వాళ్ళ నుంచి ఏమంటారు, ధైర్యం కోసం వెళ్తాం. ఒక డబ్బున్న వాడి దగ్గరికి, ఒక పదవి ఉన్న వాడి దగ్గరికి, ఒక బలం ఉన్న వాడి దగ్గరికి వెళ్ళి అక్కడ మనం వాళ్ళ దగ్గర ఆ రికమెండేషన్ తీసుకుని అక్కడ మాట్లాడడానికి చూస్తుంటాం. మరి ఇక్కడ దుర్యోధనుడు ఎందుకు వెళ్ళాడు ద్రోణాచార్యుని దగ్గరికి అంటే, దుర్యోధనునికి తెలుసు. ఏం తెలుసు? ద్రోణుడు కోపిస్తే యుద్ధం గెలుస్తానని. ఎందుకంటే ఆయన యోధుడు కదా ద్రోణాచార్యుడు, అందరికీ ఆయన ఆ విద్య నేర్పించింటాడు, ఆయనకు అన్ని విద్యలు తెలుసు. కాబట్టి ఆయన గ్రిప్లో పెట్టుకుంటే తను యుద్ధం గెలవచ్చు అని చెప్పేసి దుర్యోధనుడు ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్తాడు. ఓకే, నెక్స్ట్ పశ్యైతాం, చూడండి గురువుగారు. దుర్యోధనుడు అంటున్నాడు చూడండి గురువుగారు అని.
ఇది కేవలం చూడమని చెప్పడం కాదు. పశ్య అంటే చూడమని, చూడండి అన్నట్లు అర్థం దానికి. ఇది కేవలం చూపించడం కాదు. ఏం చేస్తున్నాడు దుర్యోధనుడు అంటే తను భయపడేదే కాక తన గురువుకు కూడా భయం కలిగించడానికి చెప్తున్నాడు. చూడండి, మన దగ్గర ఎవరైనా కొట్లాడడానికి వచ్చారు, మనకు వాళ్ళకి సరిపోకుండానే వస్తారు, లేకుంటే ఎందుకు వస్తారు కదా. మన దిక్కు ఏమంటారు, తక్కువ మంది ఉన్నారు, అటువైపు ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు అదే కదా జరిగేది పాండవులకు కౌరవు. కౌరవులు ఎక్కువ మంది ఉన్నారు, పాండవులు తక్కువ మంది ఉన్నారు. కానీ కౌరవుల వైపు అంతా అధర్మం ఉంది, పాండవుల వైపు అంతా ధర్మం ఉంది. మరి అధర్మం ఉన్నవాడు ధర్మం ఉన్నవాడిని చూసి భయపడాల్సిందే కదా. అట్లాగే మన జీవితంలో వాళ్ళు చూడు ఎంత బలమైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొట్లాడడానికి వస్తే, వాళ్ళు మన మీద యుద్ధానికి వస్తే మనం గెలుస్తామా అని రకరకాలుగా మనం మనల్ని భయపెట్టే వాళ్ళు ఉంటారు. ఉంటారా కదా? ఉంటారు. ఉన్నప్పుడు అప్పుడు ఏమవుతుంది, ఆ పక్కన వాళ్ళు మాట్లాడేదానికి మన యొక్క మనసు బలం మనకు తగ్గిపోతుంది. తగ్గిపోతుందా లేదా? ఆటోమేటిక్గా లేని భయాన్ని సృష్టిస్తారు. సృష్టించినప్పుడు మనకు కూడా తగ్గిపోతుంది. అదేవిధంగా దుర్యోధనుడు ద్రోణాచార్యుని దగ్గర, గురువైనటువంటి ద్రోణాచార్యుని దగ్గర అలాగే భయపెట్టే మాటలు మాట్లాడుతున్నాడు. ఓకే, నెక్స్ట్ పాండుపుత్రానాం మహతీం చమూం అంటే పాండవుల గొప్ప సైన్యము. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఉందండి. ఏంటంటే దుర్యోధనుడు తన సైన్యం ఎక్కువగా ఉందని తెలుసు, అయినా పాండవుల సైన్యం గురించి చెప్పాడు. పాండవుల యొక్క సైన్యం గురించి దుర్యోధనుడు ద్రోణాచార్యుని దగ్గర చెప్పింది. ఆయనకు తెలుసు ఏంటి, మన సైన్ నా సైన్యమే ఎక్కువగా ఉంది అని చెప్పేసి తెలుసు. అయినా సరే పాండవుల యొక్క సైన్యం గురించి ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే అన్యాయ మార్గంలో ఉన్న వాళ్ళకి లోపల భయం అనేది ఉంటుంది. తాను తప్పు చేస్తున్నాను, నేను చేసేది తప్పు, నా వైపే అంత తప్పు ఉంది, మరి న్యాయం పాండవుల వైపే ఉంది, వాళ్ళే బలవంతులు అనే విషయం దుర్యోధనుడికి తెలుసు. మరి మన జీవితంలో కూడా ఇలాంటివే జరుగుతుంటుంది కదా. నిజాయితీగా ఉన్నవాడికి ఏ భయం ఉండదు. ఎవరైతే అన్యాయంగా ఉంటారో వాడికే తెలియని భయము, ఆందోళన, గుండెదడ ఎన్నో రకాలుగా మనల్ని వేధిస్తుంటుంది. భయం లేని వాళ్ళకి ఏముంటుంది? చక్కగా ధైర్యంగా ఉంటారా లేదా? వాళ్ళు దేనికి ఇంకా భయపడరు. ఎందుకు నేను తప్పు చేసినా భయపడడానికి? నేను ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాను, చెప్పాను, నా వైపు ఏమీ తప్పు లేదు అని ధైర్యంగా ఉంటారు. కానీ దుర్యోధనుడంతా అధర్మం కదా, అందుకే ఆయన భయపడుతున్నాడు. మరి వాళ్ళ గురించి తన వైపు ఏమంటారు, సైన్యం ఎక్కువగా ఉన్నా కూడా అతను ఇంకా భయపడడం ప్లస్ పాండవుల యొక్క సైన్యం గురించి మాట్లాడుతున్నాడు. నెక్స్ట్, వ్యూఢం యుద్ధ క్రమంలో అమర్చబడింది. దుర్యోధనుడు చెప్తున్నాడు, పాండవుల సైన్యం గందరగోళంగా లేదు, చక్కగా క్రమబద్ధంగా ఉంది. ఇది మనకు ఏం చెప్తుంది అంటే న్యాయానికి క్రమశిక్షణ ఉంటుంది, అన్యాయానికి తొందర ఆందోళన ఉంటుంది. చూడండి, మరి పాండవ సైన్య పాండవుల యొక్క సైన్యం గందరగోళంగా లేదు, వాళ్ళు చక్కగా ఉన్న కాడికి వాళ్ళ యొక్క స్థానాలు సరి అయిన విధంగా క్రమంగా మంచిగా నిలబడి ఉన్నారు. ఇది అక్కడ ఈ సన్నివేశాన్ని బట్టి మనకి ఏం చెప్తుందంటే న్యాయానికి ఎప్పుడైనా క్రమశిక్షణ ఉంటుంది, వాళ్ళు ధర్మం తప్పరు, అన్యాయంగా ఉండరు. అటువంటి వాళ్ళకు అసలు తొందర కూడా ఉండదు. మనం మనం మన జీవితంలో కూడా అలాగే ఉంటుంది. ఈ ధర్మ మార్గంలో ఉన్న వారి జీవితం ఎప్పుడూ సక్రంగా సక్రమంగా ఉంటుంది. వాళ్ళు ఏ టైంకు డబ్బులు సంపాదించాలి, ఏ టైంకు తినాలి, ఏ టైంకు నిద్రపోవాలి, ఏ సమయంలో ఏది కొనాలి, ఏ సమయంలో ఏది ఎవరికి ఇవ్వాలి, వీళ్ళు ప్రతి ఒక్కటి ఒక పద్ధతి ప్రకారంగా చేసుకుంటూ పోతారు. మరి అలాంటి వారి జీవితం బాగుంటుందా లేదా? అడుగుతారు. అలాంటి జీవితం బాగున్న వాళ్ళ యొక్క జీవితం చూసి మీరు ఎలా ఫాలో అవుతున్నారు, మీ జీవితంలో మీరు ఏమేం చేస్తున్నారు అంటుంటారా లేదా? మీరు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఏమేం చేస్తారు, కొంచెం మాకు కూడా చెప్పండి, మేము కూడా పాటిస్తాము అంటారా లేదా? చెప్తారా లేదా? అంటే వాళ్ళ జీవితంలో అన్నిటినీ వాళ్ళు అలా ఫాలో అవుతారు కాబట్టి వాళ్ళు అడుగుతారు. ఓకేనా? కాబట్టి మరి అన్యాయంగా తప్పు మార్గంలో జీవించే వారి జీవితం గందరగోళంగానే ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ ఎన్ని రకాలుగా ఎంత కష్టపడ్డా, ఎంత కష్టపడి సంపాదించినా కూడా వాళ్ళు ముందుకు వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళు ఒక సరి అయిన క్రమంలో లేరు కాబట్టి వాళ్ళ జీవితం ఎప్పుడు గందరగోళంగా ఉంటుంది. నెక్స్ట్, ద్రుపద పుత్రేణ అంటే ద్రుపదుని కుమారుడిచే. ఇక్కడ దుర్యోధనుడు ద్రోణుని యొక్క గుండెను గుచ్చుతున్నాడు. ఎట్లా గుచ్చుతున్నాడు? ఇంతకు ద్రుపదుడు ఎవరు అంటే ద్రోణాచార్యుని యొక్క శత్రువు. మరి అయినా ద్రోణి ద్రోణుడు ద్రుపదుని కుమారునికి విద్య నేర్పాడు. అదే విద్యతో ఇప్పుడు అతడు ద్రోణుడికి ఎదురుగా నిలబడ్డాడు. చూడండి, ద్రుపదుడు ద్రుపదుడికి ద్రోణాచార్యునికి ఇద్దరికి పడదు. అయినా సరే ఆ ద్రుపదుని కుమారునికి విద్య నేర్పించిండు ద్రోణాచార్యుడు. ఆయన నేర్పించిన విద్య వల్లనే ఈయనకిప్పుడు పోటీగా, అంటే పాండవులకు కౌరవులకు సరిపోదు. ద్రుపదుని కుమారుడేమో పాండవుల వైపు ఉన్నాడు, ద్రోణాచార్యుడేమో కౌరవుల వైపు ఉన్నాడు. ఆయన నేర్పించిన విద్య ఆయనకే ఎదురుగా నిలబడ్డది. అదే అంటున్నాడు దుర్యోధనుడు, చూడు నీవు నేర్పిన నీ శిష్యుడే నీకు ఎదురుగా నిలబడ్డాడు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, మనకేం అర్థం అవుతుందంటే తప్పులు జరిగిన చోట అక్కడ మనం నేర్పించిన విద్యే మనకు ప్రమాదంగా మారుతుంది. విద్యకు ధర్మం లేకపోతే వినాశనమే. ధర్మ మార్గంలో ఉన్న వాళ్ళకే మనం అన్నిటినీ నేర్పించాలి. అయినా ఇక్కడ గురువు ఏం చేసిండు, ఎవరిది వాళ్ళకే, మనమైతే మన దగ్గరికి వచ్చిన వాళ్ళను విద్యను నేర్పించాలి, దాన్ని సరి అయిన మార్గంలో వినియోగించాలనే గురువు మనకు నేర్పుతాడు. దాన్ని నువ్వు అడ్వాంటేజ్గా తీసుకొని అధర్మ మార్గంలో వినియోగిస్తే ఏమవుతుంది, నీకే వినాశనం జరుగుతుంది. అక్కడ గురువుకేమి నష్టం కాదు, ఇంకొకరికి నష్టం కాదు. ఎవరైతే అధర్మ మార్గంలో నడుస్తారో వాళ్ళకే నష్టం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్, తవ శిష్యేన, మీ శిష్యుడే. దుర్యోధనుడి అసలు ఉద్దేశం ఇది. దుర్యోధనుడి అసలు ఉద్దేశం భావోద్వేగ బంధనము అంటే ఇది దుర్యోధనుడి అసలు ఉద్దేశం. ఏమంటున్నాడంటే గురువుగారు, ఇది మీ శిష్యుడు చేసిన పని, అంటే మీరు బోధించిన బోధ వల్లే ఇది జరిగింది, మీరు ఇప్పుడు పూర్తిగా మా పక్షాన నిలవాలి. ఇదే భావోద్వేగ బంధనం. అంటే మన భావాలను కరుణ, భయం, కృతజ్ఞత, బాధ్యత, భావం ఉపయోగించి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు దుర్యోధనుడు అంటే, మీరు నేర్పించిన ఆ విద్య వల్లే అతను ఇలా చేస్తున్నాడు, కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు మా వల్లే, మా పక్షానే మా పక్షానే మా వైపే మీరు ఉండాల్సిందే, మీరు పాండవుల వైపు ఉండొద్దు, మా వైపే ఉండాలి అని చెప్తున్నారు. ఎవరు? దుర్యోధనుడు ద్రోణాచార్యుని గురువుకు చెప్తున్నాడు. అంటే ఇదే ఇక్కడ భావోద్వేగ బంధనము అని చెప్తున్నారు. భావ అంటే ఇప్పుడు చెప్పుకున్నాం మనం, కరుణ, భయం, కృతజ్ఞత, బాధ్యత. చూడండి, ఇది మన జీవితంలో కూడా మనల్ని ఇలాగే కట్టిపడేస్తారు. ఏదైనా మనం ఎవరికైనా సలహా ఇచ్చామనుకోండి, ఇలా జీవిస్తే మంచిది, ఇలా ఉంటే మంచిది అని మనం ఎవరికైనా చెప్పామనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, నువ్వు చెప్పినందుకే నేను ఇలా చేశాను, నువ్వు ఇప్పుడు వదిలిపెట్టి నన్ను వదిలిపెట్టిపోతే ఎట్లా, నేను నష్టపోతా, నువ్వెప్పుడు నా వెంటే ఉండు, నన్నే చూసుకో అని మనల్ని కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని బంధాలలో ఇరికించేస్తారు. జరుగుతుంటుంది కదా మన నిత్య జీవితంలో. అంటే ఇక్కడ మనం చేసింది సరి, వాళ్ళు సరి అయిన జీవితం జీవించాలని మనం సలహా ఇస్తాం. ఇచ్చినప్పుడు నీవు చెప్పినందుకే నేను ఇట్లా చేస్తున్నాను, జీవించాను అని అసలు ఇంకా అక్కడ మన తప్పు ఉందా, మనం సరిగ్గా చెప్పాము, అసలు మనం ఆలోచించకుండానే మన యొక్క ఏమంటారు మనం ఆలోచించుకునే విధంగా మన భావాలను వ్యక్తం చేసే విధంగా కూడా అయ్యే విధంగా కూడా మనను మాట్లాడనీయరు. పూర్తిగా అలా కట్టిపడేశారు. ఇంకా చెప్పాలంటే ఇక్కడ మనం బుద్ధిని కాదు హృదయాన్ని కట్టిపడేసే బంధం ఇది, ఈ భావోద్వేగ బంధం. అంటే అలాంటి భావాలతో వ్యక్తం చేసి మాట్లాడుతుంటారు. వాళ్ళు మాట్లాడే మాటలకు మనం ఇంకా పక్కకు జరగలేము. అవుతుంటాయా లేదా మన నిత్య జీవితంలో మనకు ఇవన్నీ అందరికీ అనుభవమే కదా. నెక్స్ట్ అంటే ఇప్పుడు ఇంకా ఉదాహరణ ఇంకోటి చెప్పుకోవచ్చు. ఏంటంటే ఒక విద్యార్థిని హాస్టల్లో వేశారు లేదా ఒక స్కూల్లో వేశారు, ఒక సజెషన్ ప్రకారం వేస్తుంటారు కదా, నేనే మీ వల్ల ఈ కాలేజ్కి వచ్చాను, ఇట్లా ఇదంతా అయిపోయే వరకు మీరే చూసుకోవాలి, ఇలా ఎన్నో రకాలుగా మనల్ని బంధించేస్తుంటారు కదా. నన్ను ఎట్ల పరిస్థితుల్లో వదిలిపెట్టకండి అని నానా రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతుంటారు. ఇప్పుడు అదేవిధంగా దుర్యోధనుడు ద్రోణాచార్యుని తన యొక్క మాటలచే కట్టి పడేస్తున్నాడు, గుచ్చుతున్నాడు, హృదయాన్ని గుచ్చుతున్నాడు, రకరకాలుగా మాట్లాడుతున్నాడు. ఓకే, నెక్స్ట్ ధీమత, తెలివైన వాడు. దుర్యోధనుడి దుర్యోధనుడు శత్రువుని కూడా పొగడ్తలతో చెప్తున్నాడు. ఎందుకు అంటే బుద్ధిమంతుడైన శత్రువు ఉంటే భయం ఎక్కువ, అంతే కదా. అవతల అందరూ బుద్ధిమంతులైన వాళ్ళు ఉండరు, వాళ్ళ శత్రువులు కాదు, వాళ్ళు మంచి వాళ్ళు. కానీ దుర్యోధనుడి యొక్క ఉద్దేశం ఏంటి? అవతలి వాళ్ళు శత్రువులు, ఎవరికి? కౌరవులకు, పాండవులు. కానీ అక్కడ బుద్ధిమంతులు అయి ఉన్న కారణంగా ఇతనికి భయం అవుతుంది. ఎవరికి? దుర్యోధనుడికి. చూడండి, మన జీవితంలో కూడా మనకు చాలా తెలివైన సమస్యలు ఉంటాయి. ఏంటి చూడండి, మనల్ని మనకేదైనా ఒక సమస్య వచ్చింది అనుకోండి, అక్కడ బలంతో కాదు బుద్ధితో మనను ఓ మనం మనను ఓడించడానికి ప్రయత్నించేవాడు శత్రువు కదా. మరి చూడండి, మంచిగా ఉన్న ఇద్దరు వ్యక్తుల మధ్యలో అపోహలు తెచ్చారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అక్కడ మనమే తప్పు చేసేటట్లు అనిపిస్తుంటారు.
ఇద్దరు వ్యక్తులు మంచిగా ఉన్న ఇద్దరు వ్యక్తుల మధ్య అపోహలు కల్పించడమే మనం తప్పు చేశాము అని అనిపించేటట్లు చేసే వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళిద్దరూ బాగానే ఉంటారు, కానీ ఒకరిది ఒకరికి చెప్పడం వల్ల వాళ్ళలో వాళ్ళ మధ్యలోనే వాళ్ళకు కలహాలు తెప్పించే విధంగా కూడా ఎంతోమంది ఉంటారు. అంటే అక్కడ ఏమి ఉపయోగిస్తున్నారు వాళ్ళు? బుద్ధిని ఉపయోగిస్తున్నారు. అందుకే దాన్ని తెలివైన శత్రువు, శత్రువు ఏం చేస్తున్నాడు? బుద్ధితో చేస్తున్నాడు. మరి ఇంకొకటి తెలివైన మాయ. ఇక్కడ తెలివైన మాయ అంటే రాసుకోండి చూడండి. ఈ తెలివైన మాయ అంటే మనం ఏదైనా ఒక మనకు లాభం కలిగించేటట్టు ఏదైనా ఒక పని చేస్తే ప్రస్తుతం మనకు ఆ లాభం కలిగించేటట్లు ఉంటుంది. దానివల్ల తర్వాత చూస్తే దానివల్ల మనకు నష్టం ఉంటుంది. ఇప్పుడు అదే విధంగా దుర్యోధనుని కూడా ఆ పాండవులతో పాండవుల యొక్క సైన్యాన్ని చూసి వాళ్ళకు ఊరు ఏమంటారు ఆ రాజ్యాన్ని ఇవ్వకుండా తను మొత్తం ఏలుకోవాలనుకుంటున్నాడు. కొన్ని రోజులైనా సుఖపడవచ్చు ఆ యుద్ధం జరిగే వరకు, తర్వాత అంతా ఆయనకు నష్టమే. ఇంకా అత అతడే ఉండను అనే సంగతి ఆయనకు తెలియదు, అంతే కదా. అంటే ఆ మాయ అట్లా ఆవహిస్తుంటుంది అన్నట్టు. మనకు కూడా మన జీవితంలో కొన్ని విషయాలు మనకు అది చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ అదొక్కటే ఆలోచిస్తాం, అప్పటి వరకే ఆలోచిస్తాం. దానివల్ల తర్వాత మనకు జరిగే నష్టం గురించి మనం ఎప్పుడూ ఆలోచించం. నెక్స్ట్ ఇంకొకటి తెలివైన అహంకారం. అంటే ఇక్కడ నేను అనే అనుభవం ఉన్నవాడిని నాకన్నీ తెలుసు, నాకు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు అని ఇతరులు చెప్పే సలహాలను తిరస్కరించడం. నేనే తెలివైన, నాకు అన్నీ తెలుసు, నువ్వేంది చెప్పేది. అవి ఇవన్నీ మనకు మన జీవితంలో తెలివితో తెలివైన సమస్యలు మనం మనకే సృష్టించుకుంటాం. అందుకే ప్రతి ఒక్కరికి ఈ భగవద్గీత అవసరం. ఓకే, అసలు ఈ శ్లోకం మన జీవితానికి ఏం చెప్తుంది అంటే, భయం ముందుగా మాటల రూపంలో వస్తుంది. అంటే యుద్ధం మొదలయ్యే ముందు దుర్యోధనుడు భయపడుతున్నాడు. ఎందుకు? ఆ పాండవుల యొక్క సైన్యాన్ని చూసి, ఆ ధర్మమైనటువంటి మనుషులను చూసి. అలాగే మన జీవితంలో కూడా మనం కూడా మనకు సమస్యలు రాకముందే వాటి గురించి ఆలోచించి మనమే భయపడతాం. వస్తుందేమో, నాకు వస్తుందేమో అని ఇలా రకరకాలుగా భయపడుతుంటాం. రెండవది, అన్యాయం చేసిన వాడు ఎప్పుడూ లోపల అస్థిరంగా ఉంటాడు, అంతే కదా. మరి దుర్యోధనునికి ఎంత సైన్యం ఉంది, అయినా సరే ఆయనకు నిద్ర లేదు, ఎంతో సతమతమవుతున్నాడు ఎలా జయించాలి వాళ్ళను అని చెప్పేసి. నెక్స్ట్, విద్యకు ధర్మం లేకపోతే అది శాపం అవుతుంది.
మరి ద్రోణాచార్యుడు నేర్పిండు విద్యను, కానీ అక్కడ ధర్మం లేదు కాబట్టి అతనికే ఎదురు వచ్చింది. అవునా? నెక్స్ట్, మనం ఎవరి మాటలు వింటున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ భగవద్గీతలో దుర్యోధనుడు మాటలు విషంతో కూడినవి, నిండినవి. మరి మన జీవితంలో కూడా మనం మనకు ఎవరైతే సలహా ఇస్తుంటారో మనం వాళ్ళ మాటలు చెప్పినటివి వాళ్ళు చెప్పినటివి మనం జాగ్రత్తగా గమనించాలి, వాటిని ఆలోచించాలి. వాళ్ళు చెప్పిన మాటలు, వీళ్ళు చెప్పిన మాటలు నేను వినడం వల్ల నాకేమైనా మంచి జరుగుతుందా లేదా నష్టం వస్తుందా అనేది మనకు మనం గమనించుకోవాలి. ఓకే, ఎందుకంటే ఈ దుర్యోధని మాటలు విషయంతో నిండినాయి అంటే ఆయన మాటల్లో ఆయనలో అతనిలో ఏ మాత్రము ప్రేమ లేదు, ఆప్యాయత లేదు. అందుకే ఆయన మాటలు వినేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా మన ఇంట్లో మన ఇళ్ళలో కూడా ఇది జాగ్రత్తగా వహించాలి. ఏది సరైంది ఏది సరికాంది అనేది కూడా మనం చూసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఏమని ఆలోచించుకోవాలి అంటే, నా జీవితంలో న్యాయానికి విరుద్ధంగా నిర్ణయాలు చేయించే శక్తి లేదా వ్యక్తి ఎవరైనా ఉన్నారా? నా జీవితంలో న్యాయానికి విరుద్ధంగా నిర్ణయాలు చేయించే శక్తి లేదా వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని. అంతేకాకుండా నన్ను భయం, అహంకారం, అసూయతో నడిపిస్తున్న వారున్నారా అని కూడా ఆలోచించాలి. ఇవన్నీ మనం మన నిత్య జీవితంలో పాటించాల్సినటువంటి విషయాలు. చూడండి, ఇంకా ఈ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు మనకు మాట్లాడటం లేదు. ఏం మాట్లాడుతుంది అంటే ఇక్కడ ధర్మం నిశ్శబ్దంగా మనకు చెప్తుంది, అన్యాయం గోల చేస్తుంది. ఈ శ్లోకం మన జీవితంలో వచ్చే భయము, అసూయ, అహంకారం అన్నిటినీ చూపించే అద్దం. ఇది మనం చదివి బాగా అర్థం చేసుకొని ఆచరణలో పెట్టాల్సింది కదా. మనకి మనం అంటే అద్దంలో చూసుకుంటే మన ప్రతిబింబం మనకి ఎట్లా కనిపిస్తుందో అదేవిధంగా మనలో ఉన్నటువంటి ఈ అసూయ, అహంకారము, భయము ఇవన్నిటిని మనకు చూపిస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ధర్మంగా జీవించేవాడు దేనికి భయపడడు. అన్యాయంగా జీవించే వాళ్ళకే భయం ఎక్కువగా ఉంటుంది, ప్రతిదానికి ఆందోళన పడుతుంటారు, వాళ్ళ మనసు కూడా సతమతం అవుతు అవుతూ ఉంటుంది.
కాబట్టి ఆ అధర్మ మార్గంలో, అన్యాయ మార్గంలో ఉండకుండా మనం ధర్మ మార్గంలోనే నడవాలి. నడిస్తేనే మన జీవితం చక్కగా గడిచిపోతుంది. మనం ఇంకా ముందు ముందుకు వెళ్దాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.